నమస్తే, నా పేరు వనం నాగేశ్వరరావు, బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా రాష్ట్ర గవర్నమెంట్ పనిచేస్తున్నాను. రాష్ట్రానికి ఆల్ ఇండియా బేడ బుడ్గ జంగం క్రమ సంఖ్య తొమ్మిది షెడ్యూల్డ్ కులం సంక్షేమ సంఘానికి చైర్మన్గా పనిచేస్తున్నాను. తెలంగాణ, ఆంధ్ర ఉభయ తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్ర, కర్ణాటక, ఇంకా వివిధ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఢిల్లీతో సహా కలుపుకొని బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ సీరియల్ తొమ్మిది ఎస్సీ కులం లిస్టులో ఉన్న క్యాస్ట్, ఈ కులానికి చెందిన వాళ్ళం మేము. ఆంధ్రప్రదేశ్లో పూర్తి హక్కు ఉన్నది ఈ కులానికి. అరవై ఒకటి జనాభా లెక్కల్లో ఉన్నాము, డెబ్బై ఒకటి జనాభా లెక్కల్లో ఉన్నాము కేంద్రంలో, ఎనభై ఒకటి జనాభా లెక్కల్లో ఉన్నాము, తొంభై ఒకటి జనాభా లెక్కల్లో ఉన్నాము, రెండు వేల ఒకటి జనాభా లెక్కల్లో ఉన్నాము, రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో కూడా ఉన్నాము. ఎప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో chief secretary, social welfare principal secretary, social welfare director ఈ ముగ్గురు బాధ్యత తీసుకొని బేడ బ్రాకెట్ బుడ్గ జంగం క్రమ సంఖ్య తొమ్మిది ఎస్సీ దాన్ని రేపు జరగబోయే జనాభా లెక్కలు సెంట్రల్ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేసింది. జనాభా లెక్కల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ ఎస్సీలోనే లెక్కించాలని మేము ప్రభుత్వానికి మరీ మరీ విన్నవిస్తున్నాము, డిమాండ్ కూడా చేస్తున్నాము. దీని బాధ్యత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బుధస్కంధాలపై ఉంది, అట్లాగనే ఉప ముఖ్యమంత్రి బుధస్కంధాలపై ఉన్నది, అట్లాగనే లోకేష్ బాబు బుధస్కంధాలపై ఉన్నది, అట్లాగనే వివిధ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, మినిస్టర్స్, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ పని చేయించవలసిన బాధ్యత వీరికి ఉంది. ఇప్పటికి నాలుగు కమిషన్లు ఇస్తే నాలుగు కమిషన్లు కూడా వీళ్ళకి ఏమని చెప్పిందంటే, ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలతో డెబ్బై ఆరులో రాజ్యాంగం సవరణ చేసినప్పుడు భారత రాజ్యాంగం అంతటా చేసిన సవరణను దాంట్లో బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ సీరియల్ తొమ్మిదిలో ఉన్న కులాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలో ఈ కులం ఉందని చెప్పేసి నమోదు చేయడం జరిగింది. వివిధ ప్రాంతాలకి ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నా కూడా నమోదు చేయడం జరిగింది ఎస్సీ. కానీ ఇవాళ దాన్నే మళ్ళీ వీళ్ళు అమలు చేయమని చెప్పేసి అడుగుతున్నాము. దానికి ప్రజా సంఘాల నాయకులు, వివిధ షెడ్యూల్ కులాల సంఘాల నాయకులు, వివిధ షెడ్యూల్ ట్రైబ్లో ఉన్న నాయకులు, వీళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఈ రాజ్యాంగ ఓకేనా వివిధ సంఘాలలో ఉన్న రాజ్యాంగ పరంగా ఎస్సీ ఎస్టీ కులాల్లో ఉన్న నాయకులు, అట్లాగనే మరి సామాజిక న్యాయం కోసం పోరాడే వాళ్ళు, వీరందరూ కూడా ఓన్లీ ఎస్సీ ఎస్టీల కులాల వారిగా లెక్కిస్తున్నారు. కాబట్టి ఆ కులంలో ఎస్సీ కులంలో మాది బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము సీరియల్ తొమ్మిది ఎస్సీగా తెలంగాణలో నమోదవుతుంది, మహారాష్ట్రలో నమోదవుతుంది, మరి కర్ణాటకలో నమోదవుతుంది, వివిధ ప్రాంతాల్లో కూడా నమోదవుతుంది. ఏది మామూలుగా కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా నమోదవ్వాలి. నమోదు చేయమనే సెంట్రల్ గవర్నమెంట్ పంపించింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు దీన్ని లేనిపోయిన దానికి కల్పించి వీళ్ళ గొంతుకు వస్తున్నారు. అది తప్పు. దీన్ని సుప్రీంకోర్టు రాజ్యాంగ రాజ్యాంగ పరంగా విరుద్ధము, సుప్రీంకోర్టు తీర్పు కూడా విరుద్ధమే. పదే పదే చెప్తున్నాము. ఇది ఇప్పుడు జరిగే అన్నింటిలో కూడా చాలా మంది బేడా బ్రాకెట్ బుడ్గ సంఘం కమ్యూనిటీకి చెందిన వాళ్ళందరూ కూడా క్యాస్ట్ అడగగానే మా క్యాస్ట్ ఆన్లైన్లో చూపిస్తాం లేదు కాబట్టి మేము చేయించుకోము, ఆన్లైన్లో పెట్టి చేయమని పట్టుబడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము ఎస్సీ సీరియల్ తొమ్మిది కులానికి చెందిన వాళ్ళు జెన్యూన్ పర్సన్ ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ రాష్ట్ర గవర్నమెంటు జనాభా లెక్కల్లో, డిజిటల్ లెక్కల్లో, సర్వేలో నమోదు చేయమని ఆ బాధ్యత ఈ రాష్ట్ర గవర్నమెంట్లో chief secretary, social welfare principal secretary, social welfare డైరెక్టర్కి చెప్పాలి. దాన్ని ఒప్పజెప్పించి చేపించే బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిదే, ఈ కూటమి ప్రభుత్వాందే. అటు ప్రధానమంత్రి, ఇటు ముఖ్యమంత్రి, ఇటు ఉప ముఖ్యమంత్రి లోకేష్ బాబు, వివిధ ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఓట్లు మాటలు చెప్పడం కాదు, ఖచ్చితంగా దీన్ని బలపరిచి చేపించే బాధ్యత వారికి ఉంటుంది. ఖచ్చితంగా చెయ్యాలని కూడా నేను ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ కూడా చేస్తున్నాను. ఈ బాధ్యతను గవర్నర్ కూడా తీసుకొని ఖచ్చితంగా గవర్నరు ఇప్పుడు రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో బేడా బ్రాకెట్ బుడ్గ సంఘం క్రమసంఖ్య తొమ్మిది షెడ్యూల్డ్ కులము వాళ్ళ జనాభా లెక్క ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఆచార సాంప్రదాయ వ్యవహారాలని కూడా లెక్కించవలసింది గవర్నమెంట్ ఉంది. పదేళ్లకు ఒకసారి రెండు వేల పదకొండు వరకు కూడా లెక్కింపులో ఉన్నారు. ఇప్పుడు కూడా లెక్కింపులో ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉంటే అని చెప్పి వారు కూడా చేయించాలని మనం చేస్తూ ఈ రాష్ట్రానికి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు వనం నాగేశ్వరరావు, బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము, క్రమ సంఖ్య తొమ్మిది, షెడ్యూల్డ్ కులానికి చెందినవాడిని. ఉభయ తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర కూడా ఆల్ ఇండియాలో సంఘంలో పనిచేస్తున్నాను. నేను యాభై ఏళ్ళ మట్టి దీంట్లో ఉన్నాను. నాకు దీని గురించి పుట్టుపూర్వోత్తరాలు మొత్తం తెలుసు. కాబట్టి ఎవరో మాటలని మా జాతికి అన్యాయం చేయడానికి వీల్లేదు. జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద గుసాయి. జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద గుసాయి. జై బుద్ధ, జై భీమ్, జై పెద్ద గుసాయి.